అందరికీ నమస్కారాలమ్మా. యూట్యూబ్ మిత్రులకు నమస్కారాలు. మీరు చూస్తున్న ఈ వీడియో chethabadi. శత్రువు మిమ్మల్ని బాగా వేధిస్తుంటే, బాగా ఇబ్బంది పెడుతుంటే, మిమ్మల్ని సంతోషంగా ఉండకుండా చేస్తుంటే నన్ను సంప్రదించండి. మీకు పనిచేసి చూపించడం జరుగుతుంది. మీ కళ్ళ ముందే శత్రువు మరణం చూపించడం జరుగుతుంది. మీరు ఎక్కడెక్కడో చేయించుకొని మోసపోయి ఉంటే నన్ను సంప్రదించండి అమ్మా. కేవలం ఒక్క రోజుల్లోనే శత్రు మరణం ఎలా ఉంటుందో నేను చూపిస్తాను మీకు. మరణం కంఠం పరిపూర్ణం సర్వ ఏకధాటి మరణం సంహరణం యాగం. జీవితంలో కూడా కోలుకోలేని దెబ్బ తీయడం జరుగుతుంది నాన్న. మీకేమైనా సమస్య ఉంటే గురువుగారిని సంప్రదించండి, పూర్తి సిద్ధింపజేయడం జరుగుతుంది. మరణం మూలం కంఠం దివే దివే సర్వం ఏకరక్త బలికరం యాగం దివే. మీ కళ్ళ ముందే చూపిస్తాను. స్త్రీ పురుష vashikaranam కూడా చేయడం జరుగుతుంది. ఒకసారి గురువుగారిని సంప్రదించండి అమ్మ. నమో శ్రీ కాళీమాత నమో నమః.